అది నేను ఇందాక ఫోన్లో వినిపించిన ఇది అదే. రైట్, దీని మీద ముందుగా టీడీపీ శాసనసభ్యులు ఎలా ఉన్నారు కాబట్టి కొలికపూడి శ్రీనివాసరావు గారు నమస్తే. సో ఈ విజయసాయి రెడ్డి ఎపిసోడ్ మీద మీ రియాక్షన్ ఏంటి శ్రీనివాసరావు గారు?
నమస్కారం. విజయసాయి రెడ్డి మాటల మీద నా రియాక్షన్ ఒకటేనండి. విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యుడైన దగ్గర నుంచి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2019 ఎన్నికలకు ముందు ఏం మాట్లాడాడో ఇప్పుడు కూడా అలానే మాట్లాడాడు.
అంటే సభలోనే ఉండి మా సభలోనే అలాంటి మాటలు మాట్లాడవచ్చా?
విజయసాయిరెడ్డి ఏమీ మారలేదు. విజయసాయిరెడ్డి ఏదో ఇంతకన్నా దారుణమైన మాటలు ఇంతకుముందు మాట్లాడారండి. కాకపోతే ఇప్పుడు మారిన రాజకీయ వాతావరణంలో వైసీపీ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా బ్లాక్మెయిల్ చేసే ఒక రాజకీయాన్ని ప్రారంభించింది. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వ నాయకత్వం. ఎందుకు అంటే ఇట్లాంటి ఆర్థిక ఉగ్రవాదుల్ని చేరదీసి పెంచి పోషిస్తే ఈరోజు ఇలానే మాట్లాడతారు. కాబట్టి ఏం చెప్పాడు? కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్న 15,000 కోట్లలో CM wanted to make some money out of it అన్నాడు. ఆ ఒక్క స్టేట్మెంట్ మీద ఈరోజు గౌరవనీయులైన రాజ్యసభ చైర్మన్ గారు ఆయన మాట్లాడేటప్పుడు అడ్డగించారు, అంతవరకు సంతోషం. కానీ చాలా సీరియస్గా అతని చేత దానికి సమాధానం చెప్పించాలి. ఎందుకంటే చైర్మన్ గారు అడిగారు అబౌట్ అథెంటికేషన్. మీరు గుర్తుపెట్టుకోండి సార్, 2019కి ముందు కూడా జగను ఇలానే మాట్లాడాడు, విజయసాయి రెడ్డి ఇలానే మాట్లాడాడు. వాళ్ళ స్ట్రాటజీ ఇదే, వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ ఇదే. వాళ్ళు మాట్లాడటానికి అంటే వాళ్ళు ఏం మాట్లాడినా వాస్తవానికి చాలా దూరంగా లేని దాన్ని ఉన్నట్టు సృష్టించి మాట్లాడి ఒక వర్గాన్ని నమ్మించి వాళ్ళు ఇంతకుముందు లబ్ధి పొందారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వకూడదు అనుకుంటే కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ నాయకత్వం వీళ్ళ విషయంలో చాలా సీరియస్గా తీసుకోవాలనేది నా అభిప్రాయం అండి.
రైట్, ఇక చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రిలీజ్ చేసిన శ్వేతపత్రము ఈ లా అండ్ ఆర్డర్ మీద వీటి మీద.